కూటమి వచ్చిన తర్వాత నుండి ఇప్పటి వరకు చూసుకుంటే పరిపాలన అనేది ఎలా అనిపించింది?
పరిపాలన నెంబర్ 1 పరిపాలన అమ్మ.
హ్మ్.
బియ్యం కూడా ఉచితం ఇస్తున్నారు లేబర్కే.
హ్మ్. హ్మ్.
మరి కరువు పనులు ఇస్తున్నారు.
హ్మ్.
ఉపాధి హామీ పథకం కింద కరువు పని కూడా ఇస్తున్నారు.
హ్మ్.
ఆ రేట్లు చక్కగా ఇదివరకే 100 రూపాయలు 150, 120 పడేయాళ్ళు, ఇప్పుడు 250 అట్ట పడుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఇస్తున్నారు. కరువు పని చేసుకొని బతకటమే.
ఆ!
ఈ భూమి ఉండా కానీ మాకు ఈ రకంగా కబ్జా చేశారు కాబట్టి మేము ఆ కూలి పని చేసుకునే బతుకుతున్నాం.
హ్మ్. మరి జగన్ చూసుకుంటే ఇప్పుడు అసెంబ్లీకి రావట్లేదు కదా! ఎందుకు రావట్లేదంటారు?
ఏం మాటలు వినలేక, ఎందుకంటే చేసిన తప్పులు అన్నీ ఉండే కాబట్టి ఎవరు ఎత్తిపొడతారని చెప్పని రావట్లేదమ్మా ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మాది 151 సీటు వచ్చింది అని chandrababu naidu గారిని జైల్లో పెట్టారు.
హ్మ్. హ్మ్.
జైల్లో పెట్టారా?
హ్మ్. అవును పెట్టారు.
పెట్టారు.
హ్మ్.
పెట్టిన తర్వాత మరి ఈయన ఎప్పుడన్నా ఒక్కసారి అన్నా ఇప్పటికి మరి వచ్చి 3 నెలలు 4 నెలలు అవుతుంది chandrababu naidu గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
4 నెలలు బట్టి ఏమన్నా ఎవరినన్నా ఇసుకిచ్చారు? అసలు ఇసుకించలే.
హుహు.
అందరూ నా ప్రజలే అని చెప్పని ఆలోచనతో ఈయన ఉన్నారు, పెద్ద ఆయన కాబట్టి.
హ్మ్. మరి జగన్ అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే బాబు గారిని కానివ్వండి, పవన్ కళ్యాణ్‌ని కానివ్వండి, చాలా వల్గర్‌గా మాట్లాడి, అసభ్యంగా తిట్టి ఇట్లా చేశారు కదా! ఇప్పుడొచ్చేసి వాళ్ళు అలా మాట్లాడిన వాళ్ళు మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అని అడుగుతున్నారు. వారిని క్షమించి వదిలేయడం కరెక్ట్ అంటారా? లేదు అంటే అంత అసభ్యంగా మాట్లాడిన వాళ్ళని శిక్షించడం కరెక్ట్ అంటారా?
ఖచ్చితంగా శిక్షించాలమ్మా వాళ్ళని.
హ్మ్.
ఎందుకనంటే ఇప్పుడు ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే చట్టమే ఒక రకంగా తప్పు చేసిందమ్మా.
హ్మ్.
చట్టం ఏం తప్పు చేసిందంటే నిన్ను హత్య చేసామనుకోండి, ఇందిరాగాంధీని హత్య చేశారు.
హ్మ్. హ్మ్.
ఇందిరాగాంధీని హత్య చేసి ఇద్దరిని చంపింది, ఇద్దరిని వదిలిపెట్టింది.
హ్మ్.
హత్య చేసిన వాడు మళ్ళీ హత్య చేస్తే వాడికి ఎప్పుడు ఇంకా ఎదటోడు కూడా భయపడతారనమాట.
హ్మ్.
ఈ తిట్టిన వాళ్ళని కూడా చాలా తిట్టారు. బాబు గారిని తిట్టారు, లోకేష్ని తిట్టారు, ఎవరిని తిట్టకుండా వదిలిపెట్టలాళ్ళు.
హ్మ్. హ్మ్. ఫ్యామిలీస్‌ని తిట్టారు.
ఇంటి మీదకే ఫ్యామిలీస్ని తిట్టారు.
ఆ!
తర్వాత ఈయన జోగి రమేష్ ఇంటి మీద పోయి చంపటానికే పోయిండు.
హ్మ్.
చంపటానికే పోయి ఎవరిని చేస్తే ఆయన వదిలిపెట్టిండు.
హ్మ్.
మరి chandrababu naidu గారు వదిలిపెట్టారు కదా, ఏం చేశారు?
హ్మ్. హ్మ్.
మొన్న ఏదో భూ కబ్జా చేస్తే ఆయన ఒక కొడుకు మరి జైల్లో అన్నీ తీసుకుపోయారు కానీ పోలీసు వారు తీసుకుపోయారు కానీ మళ్ళీ వదిలిపెట్టారు.
హ్మ్. హ్మ్.
అంత మంచి హృదయం కళ్ళ ఎత్తి chandrababu naidu గారు.
హ్మ్. ఒక మాటలో ఏం చెప్తారు బాబాయ్ కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం అన్నీ కలిసినాక నెంబర్ 1గా పాలన పైనుంచి కూడా మనకి chandrababu naidu గారికి 6 కేంద్రం అందిస్తుంది.
హ్మ్.
లోకేష్ బాబు గారు బాగానే ఢిల్లీ పోయి కంపెనీలు అవి దాటానికి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
అభివృద్ధి అనేది బాగా జరుగుతుంది. మరి ఆయన ఉండగా ఒక కంపెనీ రాలేదు, ఒక కంపెనీ రాలా.
హ్మ్.
ఈ 3 రాజధానులు అని చెప్పని ముక్కలు అవి చేశారు.
హ్మ్.
3 రాజధానులు లేదన్నారుగా, అదేంటికి 3 రాజధానులు ఎందుకని చెప్పని అన్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఒకే రాజధాని జరుగుతూనే ఉంది, అయిపోతూనే ఉంది, కడుతూనే ఉన్నారు.
హ్మ్.
హైకోర్టు అయి కడుతున్నారు.
హ్మ్.
ఆయన కూర్చున్న కుర్చీ కూడా chandrababu naidu గారు వేసిందే.
హ్మ్.
5 సంవత్సరాలు ఇదివరకు చేసినారు కదా chandrababu naidu గారు.
హ్మ్.
అదమ్మా
ఇప్పుడు చూస్తే జగన్ అసెంబ్లీకి అనేది రావట్లేదు కదా! ఎందువల్ల రావట్లేదంటారు?
మరి ఆయనకు బహుశా ఆత్మన్యూనతా భావం అయి ఉండవచ్చు. ఎందుకంటే గతంలో 170, why not 175 అని అన్నాడు కాబట్టి ఇప్పుడు కేవలం క్రికెట్ టీం లాగా 11 మంది ఎమ్మెల్యేలు గెలవడం, శాసనసభ స్థానాల్లో రావడం అనేటువంటిది ఆయనకు ఆత్మన్యూనతాభావం అయి ఉండవచ్చు.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా కూటమికి బలమైనటువంటి మెజారిటీ, కూటమి ప్రభుత్వమే ఉన్నప్పటికీ ఇండిపెండెంట్గా స్వతంత్రంగానే తెలుగుదేశం పార్టీకి 135 స్థానాల్లో రావడం కూడా ఆయన రాలేకపోవడానికి ధైర్యం ఉండకపోవచ్చు.
హ్మ్. గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గానివ్వండి, బాబు గారిని గానివ్వండి, ఫ్యామిలీస్‌ని గానివ్వండి చాలా వల్గర్‌గా తిట్టి అసభ్యంగా మాట్లాడారు కదా! ఇప్పుడొచ్చేసి అలా మాట్లాడిన వారందరూ మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అని జెప్పేసి అని అడుగుతున్నారు కదా! మీరేమంటారు? వాళ్ళని శిక్షించడం కరెక్ట్ అంటారా? అంత అసభ్యంగా మాట్లాడిన వారిని క్షమించి వదిలేయడం కరెక్ట్ అంటారా?
దీన్ని మనమంటూ మనమే చెప్పాల్సిన అవసరం లేదు. chandrababu naidu గారు దాన్ని ఆచరణలో చూపెట్టడం జరిగింది.
హ్మ్.
గతంలో ప్రభుత్వానికి, గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి సలహాదారులుగా ఎటువంటి వారిని నియమించారు? ప్రస్తుతం ముఖ్యంగా గతంలో ప్రభుత్వ సలహాదారుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. కానీ ప్రస్తుతము ఆధ్యాత్మికవేత్త అయినటువంటి కదిలే సరస్వతి లాంటి చాగంటి కోటేశ్వర్ గారిని పెట్టడం అనేటువంటి దానిలోనే ఆయన యొక్క తన నిర్ణయాన్ని ప్రజలకు స్పష్టంగా తెలియజేశాడు, తన సందేశాన్ని ప్రజలకు స్పష్టంగా తెలియజేశాడు.
హ్మ్.
అంటే ఇటువంటి అన్పార్లమెంటేరియన్ వర్డ్స్, అంటే అసభ్యకర పదజాలాన్ని మేము వాడము అనేటువంటి సందేశాన్ని చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రభుత్వ సలహాదారుగా నియమించడం ద్వారా తెలియజేయడం జరిగింది.
హ్మ్. ఒక్క మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వము ఈ 3 నెలల్లో అద్భుతంగా పనిచేసింది. సామాన్య కార్యకర్తల నుంచి అందరినీ కలుపుకుంటూ, ముఖ్యంగా నామినేటెడ్ పోస్టులలో కూడా అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయము, పనిచేసిన వారికి, కష్టపడి పనిచేసే వారికి తగిన గుర్తింపు లభించేలా ఈ కూటమి ప్రభుత్వము వెళ్తుంది.